ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 20 తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మార్గములో వెలుగు. మార్గములో వెలుగు. దేవుని వాక్యం చదువుకుందాం అండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 12 వచనంలో యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు: నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనము యేసు ప్రభు వారు ఆయన వెలుగే అన్నాడు కనుక ఆయన బిడ్డలం కూడా మనం కూడా వెలుగు బిడ్డలమై ఉంటున్నాం కనుక వెలుగు బిడ్డలు చీకటిలో అనగా పాప అంధకారంలో నడవక జీవపు వెలుగుగా ఉంటారని ప్రియ ప్రభువారు వాగ్దానం చేశాడు. యోబు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనంలో, మరియు నువ్వు దేన్నైనా యోచించి చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గం మీద వెలుగు ప్రకాశించును. నీ మార్గంలో వెలుగు లేకుంటే నీ త్రోవంతా చీకటి, గాఢాంధకారం. నీవు వేసే అడుగులు ఎటు వెళ్తున్నాయో ఎరుగువు. నీ మార్గంలో దేవుని వెలుగు ప్రకాశించాలంటే నీవు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయండి. ఆ యోబు గ్రంథం 22వ అధ్యాయం 21 నుంచి 28 వచనాలు, ఆయనతో అనగా దేవునితో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశం అవలంబించుము, ఆయన మాటలు నీ హృదయం ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల, నీ గుడారం నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందదు. మంటిలోని బంగారమును, ఏటి రాళ్లలో ఊపిరి సువర్ణమును పారవేయము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తిని అందు నీవు ఆనందించదు, దేవుని తట్టు నీ ముఖం ఎత్తేదు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన్ని మనం ఆలకించును, నీ మొక్కుబడులు చెల్లించదు. మరియు నువ్వు దేనినైనా యోచన చేయగా నీకు స్థిరపరచబడును, నీ మార్గం మీద వెలుగు ప్రకాశించును. దేవుని బిడ్డలారా, మనం బైక్ మీద కానీ కారులో కానీ ప్రయాణిస్తున్నప్పుడు కరెంటు పోయింది అనుకోండి, రోడ్డు అంతా కూడా చిమ్మ చీకటి. రోడ్డు మీద ఉన్న గుంటలు, కరుకు రోడ్డు ఏముందో తెలియదు. కొన్ని రోజుల క్రితం పేపర్లో నేను చదివాను, రాత్రి సమయంలో డ్యూటీ నుండి ఇంటికి వెళుతూ చీకటిలో కనబడక డ్రైనేజ్ కొరకు తీసిన గోతులో పడి ఒక వ్యక్తి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. భక్తిహీన మార్గం గాఢాంధకారమయము, తాము దేని మీద పడినది వారికి తెలియదని సామెత గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనంలో చూస్తున్నాం. దేవునిలో లేని వారి ఆత్మీయ స్థితి ఇలాగే ఉంటుందండి. స్వబుద్ధిని ఆధారం చేసుకుని సొంత చిత్తంతో లోకాశల సర్వమని తలంచు భక్తిహీనంతో గర్వంతో విరవీగుతూ ఉంటారు. అట్టి వారి మార్గం గాఢాంధకారమయము. విశ్వాసులకు వెలుగు బిడ్డలని పేరు. ఎల్లప్పుడూ నీలో ఒక తపన ఉండాలి దేవుని బిడ్డ.
ఏమి చేస్తే నా జీవితం, నా కుటుంబం వెలుగుమయంగా ఉంటుంది? పరిశుద్ధ గ్రంథంలో కీర్తన 119 కీర్తన ఆ 105వ వచనంలో మనం చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములు దీపమును, నా త్రోవకు వెలుగే ఉన్నది. దేవుని వెలుగు నీ మార్గంలో ప్రకాశించాలంటే వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే కొన్ని షరతులు పాటించాలి. మొదటగా ఆయనతో సహవాసం చేయాలి. అంటే ప్రార్థనలో, వాక్యం చదవడంలో ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన ఉపదేశాలు అవలంబించాలి. మూడవదిగా ఆయన మాట వినాలి. నాలుగవదిగా ఆయన వైపు తిరగాల. ఐదవదిగా నీ గుడారం నుండి దుర్మార్గం తొలగించాలి. ఆరవదిగా మంటిలో నీ బంగారం, ఏటి రాళ్ళలో ఓపిరు సువర్ణం పారవేయాలి. అంటే అక్షరాల నీ బంగారం మంటిలో పడవేయమని అర్థం కాదు, కానీ నీ బంగారం కంటే, నీకున్న వాటికంటే దేవునికి మొట్టమొదట స్థానమిచ్చి ప్రియ ప్రభుని ప్రేమించాలి. అప్పుడే సర్వశక్తుడే నీకు అపరంచిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు. ఆయన నీతో ఉంటే ఎంత ఆనందం అండి. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని కీర్తన గ్రంథం 16 కీర్తన 11 వచ్చిన మనం చూస్తున్నామండి. మరి తర్వాత ఏడవదిగా మనం దేవుని తట్టు నీ ముఖం ఎత్తాలి. విశ్వాసి ఎప్పుడు కూడా దేవుని తట్టే చూడాలి. పంది ఎప్పుడు కూడా కిందకే చూస్తుంటుంది. ప్రాణం పోయేటప్పుడు ఒక్క క్షణం మాత్రమే పైకి చూస్తుంది. మనం పంది వలె ఉండకూడదండి. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపోవునని కీర్తన గ్రంథం 34 కీర్తన 5 వచనం చూస్తున్నాం. ఈ షరతులని నువ్వు పాటిస్తే దేవుని బిడ్డ, నువ్వు దేనైనా యోచన చేస్తే అది నీకు స్థిరమవుతుంది, స్థిరపరచబడుతుంది. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. దేవునికి ఆ స్తోత్రములు కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారే, ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆత్మలో ఎదుగుతున్న ఆత్మీయ బిడ్డలందరూ వెలుగు జ్యోతులు ప్రకాశించి సంగమన స్తంభంలో నిలవాలని ఆ ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుడు మన ఆశ తప్పకుండా నెరవేరుస్తుంది. ఎందుకంటే మనం ఆయనలో ఉన్నాం, ఆయన పరిచయంలో ఉన్నాం. ఆయన యోచనలు, ప్లాన్స్ దేవుడు స్థిరపరుస్తాడు. నీతిమంతులు ఆశించిన దొరికినని సామెతల గ్రంథం 10వ అధ్యాయం 24 వచనం చూస్తున్నాం. నీతిమంతులు వేరు చిగురించినని సామెతల గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం చూస్తున్నాం. మీ జీవితాల్లో కూడా ఎన్నో ఆలోచనలు, ఆశలు ఉండవచ్చు. మీ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని, సొంత గృహం కావాలను, లేక అప్పుల బాధలను విడిపించబడాలని ఏదేదో ఆశిస్తాం. నీ యోచనలు సఫలమై నీ మార్గంలో ఆయన వెలుగు ప్రకాశించాలంటే దేవుడు చెప్పిన ప్రతి షరతు పాటిస్తే వాగ్దానమునకు వారసవుతాం. వాగ్దానం ఎత్తి ప్రార్థించి దాన్ని స్వతంత్రించుకొని అది నీ జీవితంలో అది ఆ విశ్వాసం ద్వారా పొందగలరు. మూడవదిగా అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయని మలాఖీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం చూస్తున్నాం. అయితే ఆ నామమందు భయభక్తులు గల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయను.
గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గొంతులు వేయనట్లు గంతులు వేయదురని మలాకి 4:2 చూస్తున్నాం. ఆరోగ్యం అనేది మహాభాగ్యం అంటారు. అన్నిటి నుండి ఆరోగ్యం లేకపోతే, అన్నీ ఉండి కూడా ఆరోగ్యం లేకపోతే లాభం ఏమీ లేదండి. నువ్వు ఏది అనుభవించలేవు. ఫ్రిడ్జ్ నిండా నోరూరించేటట్లు పండ్లు ఉండవచ్చు, కానీ తినే భాగ్యం ఉండదు. ఎందుకంటే షుగరు, వ్యాధి, మటను, చికెను, బిర్యానీ తినాలని ఆశ. డాక్టర్ గారు వద్దని వారిస్తాడు. ఎందుకంటే హై బీపీ, గుండె దడ వల్ల చెమటలు, కళ్ళు తిరిగి పడిపోతామనే భయం. కానీ దేవుని బిడ్డలమైన మనకు ఒక గొప్ప వాగ్దానం, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయను. హల్లెలూయా. మనకు ఆరోగ్యంగా సరిగ్గా లేకుంటే స్పెషలిస్ట్ దగ్గరికి వెళుతూ ఉంటాం. కానీ పక్షిరాజు దాని ఒంట్లో నలతగా అనిపించినప్పుడు, జబ్బు చేసినప్పుడు అది పర్వత శిఖరం మీదకి వెళ్ళి రెక్కల చాపి నేరుగా సూర్యుని చూస్తుందట. నేరుగా సూర్యుని చూడగలని ఒకే ఒక జీవి పక్షిరాజు. అలా కొన్ని గంటలు సూర్యుని తేరు చూస్తూ శక్తి పొందుతుంది. ఆ సూర్యరశ్మి కిరణాలు దానిపై పడి దాని శరీరంలోని క్రిములు, బ్యాక్టీరియా దహించబడతాయి. దాని రెక్కల చాపి శక్తితో నింపబడి వెళుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ ఆరోగ్యం బాగోలేనప్పుడు నేరుగా నీతి సూర్యుడైన ప్రభును సమీపిస్తున్నావా? ఆయన సన్నిధిలో కొద్ది సమయం గడుపుతున్నావా? లేక నేరుగా డాక్టర్స్ దగ్గర పరిగెత్తుతున్నావా? నీ రోగం ఏదైనా, క్యాన్సర్, బీపీ, షుగరు, కీళ్లవాపు, ఏదైనా సకల వ్యాధుల కొరకు ప్రభు శిలువలో మన కోసం బలైపోయాడండి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన కార్చిన రుధిరధారల చేత మనకు విడుదల కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మూలగనవసరం పని లేదు. నీతి సూర్యుని యొద్దకు రా, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యం కలిగజేస్తాయి. నీవు క్రొవ్విన దూడవలే గంతులు వేస్తావు. అయితే ఒక షరతు, ఆయన నామమందు నువ్వు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించాలి. పాపం చేసేవారికి వచ్చే మొట్టమొదటి శిక్ష ఆరోగ్యం కోల్పోవడం, పాపులో రోగులుగా మారిపోవడం ఖచ్చితం అండి దేవుని బిడ్డలారా. గనుక నా కుమారుడు, నా మాటలు ఆలకించుము, నా వాక్యమును చెవియగము, నీ కన్నులు ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకును. దొరికిన వారికి అది జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యం ఇచ్చినని సామెతల గ్రంథం 4:20-22 వచనాలు చూస్తున్నాం. దేవుని మాటలు ఎంతగా వింటే సర్వ శరీరానికి అంతగా ఆరోగ్యం, ఎముకలు సత్తు ఉంటుందండి. నేను జ్ఞానిని కదా అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహన ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువు కలుగనని సామెతల గ్రంథం 3:7-8 వచనాలు చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, చెడుతనం వదిలిపెట్టాలి. ఇతరుల మీద కొండాలు చెప్పడం మానివేయాలి. గొణగడం సణగడం మానేయాలి. పాపం నీ యొద్ద ఉంటే దాన్ని వదులుకోవాలి. పరిశుద్ధ మందిరానికి వెళ్ళాలి. ఆయన నామస్మరణలో ఆయన కొనియాడాల. వాగ్దానాలు ఎత్తి పట్టి ప్రార్థించాలి. నీ ముఖం ఆయన తట్టి ఎత్తుకోవాలి. నీవు కృంగిపోగా దేవుని వాగ్దానంతో సాతాన్ని ఎదిరించాలి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుంటున్నాను. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులు అనేకులకి వర్తమానం ప్రతిదినం కూడా షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయంలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన బీపీల చేత, మరి షుగర్ల చేత, థైరాయిడ్ ప్రాబ్లంతో ఆయన, ఇంకా క్యాన్సర్స్, ఫిట్స్ ఆయన, ఇంకా కీళ్ళ నొప్పులు, ఏ రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రవహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. వారు ఆయన నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్షణ చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, నీ దూతలు కావలించమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ నీ బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మీ తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.